ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
వైసీపీకి షాక్. వైసీపీ రెబల్ అభ్యర్థిగా సడ్లపల్లి వెంకటేష్ రెడ్డి నామినేషన్. పురం అభివృద్ధి చెందారంటే స్థానిక నాయకత్వాన్ని బలపరచండి. పురం వైసీపీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. ఇటీవల చిలమత్తూరు జడ్పీటీసీతో పాటు ముఖ్య నాయకులు నాగరాజు, ఇతని మద్దతుదారులు టీడీపీకి జైకొట్టారు. తాజాగా సోమవారం వైసీపీ సీనియర్ నాయకులు సడ్లపల్లి వెంకటేష్ రెడ్డి వైసీపీ రెబల్ అభ్యర్థిగా దాదాపు 2000 మంది తన మద్దతుదారులతో కలిసి పేట వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు వచ్చి తన నామినేషన్ను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందజేశారు. నామినేషన్ వేయడానికి ముందు పేట వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తన రాజకీయ భవిష్యత్తుకి దేవుని కృపా కటాక్షాలు ఉండాలని వెంకటేశ్వర స్వామికి ప్రార్థించారు. నామినేషన్ వేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పార్టీ తనకు బీఫామ్ కేటాయించని పక్షంలో రెబల్ అభ్యర్థిగా పోటీలో ఉంటానని, స్థానికేతరులు హిందూపురంలో నాయకులుగా ఉండటం వల్ల జిల్లా కేంద్రాన్ని, మెడికల్ కాలేజీని కోల్పోవడం జరిగిందన్నారు. ఈ 2024 ఎన్నికల్లో స్థానికుడైన నన్ను హిందూపురం ప్రజలు ఓట్లు వేసి దీవించాలని, హిందూపురం ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సేవ చేస్తానని సడిపల్లి వెంకటేష్ రెడ్డి తెలిపారు.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఒకవేళ పార్టీ నుండి బీఫార్మ్ రాకపోతే ఇండిపెండెంట్గా కాంటాక్ట్ చేస్తున్నాం. సడ్లపల్లి వెంకటేష్ రెడ్డి అనే నేను ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి ప్రజల ముందుకు వెళ్తానని సవినయంగా అందరికీ తెలుపుకుంటూ, ఈరోజు నా నామినేషన్ మహోత్సవానికి విచ్చేసిన అభిమానులకు, శ్రేయోభిలాషులకు, నాకు సహకరించిన పెద్దలకు, పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను ఇలాగే 24 ఎన్నికల్లో బరిలో ఉండి ప్రజల ముందుకు వెళ్ళి నేను ఓట్లు అడిగి ఈ ఎన్నికల్లో కొనసాగుతానని అందరికీ తెలుపుకుంటున్నా. లేదన్నా, మనకు పార్టీ టికెట్ వచ్చినా రాకపోయినా ఎన్నికల్లోకి వెళ్తున్నాం, ఇండిపెండెంట్గా కూడా వెళ్తున్నాం. ఈరోజు పార్టీ తరఫున ఒక నామినేషన్ సెట్ ఇవ్వడం జరిగింది. రేపు ఇండిపెండెంట్గా కూడా ఒక 2 సెట్లు వేస్తున్నాము. ఎన్నికల్లో అయితే ఈసారి కొనసాగుతుంది. మా హిందూపురంలో అభివృద్ధి జరగట్లేదు, మాకు రావాల్సిన జిల్లా పోయింది. మా ఊర్లో జరగాల్సిన, మా ఊర్లో ఒక లోకల్ ఎమ్మెల్యే కావాలనుకుంటున్నాం. అది ఏ పార్టీలో కూడా లేని సమక్షంలో మేము కూడా హిందూపురం పౌరుడిగా మా హిందూపురానికి స్థానిక ఎమ్మెల్యే కావాలనే ఒకే ఒక కారణంతో ఈరోజు రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతున్నది.